నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మాతో పాటు ఉన్నారు money manifestation law of attraction vibrant Vijaya గారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే గాయత్రి.
మేడం, మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు మనం ఎలాంటి మిస్టేక్స్ చేయకూడదు? అంటే విజన్ బోర్డ్ క్రియేట్ చేసుకుంటున్నాము అంటే లైక్ ఎంత అఫర్మేషన్ రాసినా ఏం చేసినా మాకు మేనిఫెస్టేషన్ అవ్వట్లేదు, అనుకున్న పనులు అవ్వట్లేవు అంటే ఎలాంటి మిస్టేక్స్ చేస్తే మేనిఫెస్టేషన్ తొందరగా అవ్వదు, ఒకసారి తెలియజేస్తారా?
షూర్ గాయత్రి, మీరు అన్నట్టు విజన్ బోర్డ్ చేసుకుంటున్నాను లేదా అఫర్మేషన్ రాస్తున్నాను, ఇవన్నీ నేను బిలీవ్ చేయ చేస్తున్నాను, అయినా కూడా నా మేనిఫెస్టేషన్స్ అవ్వట్లేదు అనేది చాలా కామన్ జనరల్ ప్రాబ్లం.
అవ్వట్లేదు.
అంటే మేనిఫెస్టేషన్స్ పనిచేస్తాయా అనేసి ఒక కైండ్ ఆఫ్ బిలీఫ్ సిస్టమ్ ఉంది. సి, వీటికి ప్రాబ్లం అంటే ఎప్పుడైనా సహజత్వంతో మనము రియాలిటీతో మనము ముడిపడి ఉంటాం కదా. అంటే రియాలిటీలో నాకు మేనిఫెస్టేషన్ అయిన అవ్వనప్పుడు మన థాట్ మళ్ళీ ఏమవుతుంది, ఓ డౌట్లోకి వెళ్ళిపోతుంది, ఇది అవ్వదేమో, నేను అనుకుంటున్నాను కా కానీ నాకు అవ్వటం లేదు. ముందు గాయత్రి చెప్పినట్టు ఫస్ట్ క్లారిటీ అనేది చాలా ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్.
యూనివర్స్కి మనం చెప్పేది క్లారిటీగా ఉందా లేదా అనేది మనకు అది ఇంపార్టెంట్ స్టెప్. నాకేం కావాలి అనే దాని మీద స్పష్టత అనేది ఫస్ట్ స్టెప్. ఓకే, ఆ స్టెప్ మనం అయిన తర్వాత నెక్స్ట్ టెక్నిక్ అంటే నెక్స్ట్ డౌట్ ఎక్కడ వస్తుంది అంటే, ఆల్రెడీ నాకు ఏం కావాలి అనే ఈ వీడియో గురించి నేను కరెక్ట్గా చెప్పాను, ఎలా రాయాలి అనేది, ఎందుకు ఏమిటి ఎలా అనేది ఒకటి గుర్తుపెట్టుకోవాలి.
అవును,
ఆ తర్వాత మనకు బేసిక్గా వచ్చే క్వశ్చన్ ఏంటి అంటే ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు అనేది ఒకటి ఉంటుంది చూడు, వెన్ వస్తుందా, అక్కడే ఆ డౌట్ అనేది అక్కడ ఆగిపోతుంది అనమాట.
అసలు వస్తుందా?
అంటే బ్లాక్ అయిపోతుంది మన మైండ్. చాలా చాలా మన మైండ్కి చాలా చాలా ఇమోషన్స్తో ముడిపడి ఉంటుంది కాబట్టి మనం చాలా ఫాస్ట్గా ఆ థాట్ నుంచి మనం మార్చుకోవాలి. ఎప్పుడు అవుతుంది, ఎలా అవుతుంది అనే దానికి mirror exercise is the best option. Mirror exercise మనం చేసాం కదా, అది ఆ ప్రాక్టీస్ చేయండి.
అవును, లాస్ట్ వీడియోలో చేసాం మనం. ఓకే
నెక్స్ట్ is బేసిక్గా మనకు వచ్చేది ఏంటంటే ఎప్పుడు ఏది ఆలోచించినా ముందు మనము కీడెంచి మేలెంచు అనేది పట్టేసుకున్నాము. సో నెగిటివ్ థాట్స్లోకి వెళ్ళిపోతారు.
ఓకే.
అలా కాకుండా what if everything goes my way అంటే నాకు ఎప్పుడైనా అన్నీ నా నేను అనుకున్నట్టు అవుతే ఎలా ఉంటుంది అనేది ఇమాజిన్ చేయడానికి ట్రై చేయాలి. నెక్స్ట్ is ఒక్కసారి చేసి ఇంక మర్చిపోతారు. అంటే డిసిప్లిన్ అనేది ఉండదు, ఫోకస్ అనేది ఉండదు, అఫర్మేషన్ రాయరు. అఫర్మేషన్ ఒకసారి రాస్తారు, ఆ తర్వాత ఇంకా ఏ అవ్వదులే అనేసి మానేస్తారు, లేదా ట్వంటీ వన్ డేస్ చేసేసి మానేస్తారు.
అవును, నిజమే మేడం.
లేదు, fake it till you make it అంటారు. అంటే ఎప్పుడు నువ్వు అఫర్మేషన్ రాస్తున్న కొద్దీ ఆ దానికి ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. అది రాయడం ఎందుకు అంటే అది మన సబ్ కాన్షియస్ ప్రోగ్రాంలో ఎప్పుడు వెళ్తుందో అప్పుడు అది ఆటోమేటిక్గా అవ్వడం మొదలెడుతుంది.
అయ్యేంత వరకు చేస్తూ ఉండాలి.
చేస్తూ ఉండాలి.
హ్మ్.
ఇంకొకటి మెయిన్ మనము ఎక్కడ రాంగ్ అవుతుంది అంటే కృతజ్ఞత లేకపోవడం.
హ్మ్. Thanks చెప్పుకోకపోవడం.
అంటే ఎగ్జాక్ట్లీ, అంటే ఉన్న విషయాన్ని మనము ఉన్న ఉన్నంతలో అంటే రియాలిటీలో నీకు జరిగే మంచిని నువ్వు గుర్తించలేకపోవడం చాలా చాలా బేసిక్గా దీనివల్లే మేనిఫెస్టేషన్స్ ఆగిపోతుంది.
హ్మ్. హ్మ్. Okay.
This is something which is very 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 important.
So ఇప్పుడు మనకి ఏదైతే ఉందో దాని నుంచి మనం హ్యాపీ ఫీల్ అవ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంతే.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే లెవెన్ గ్రాటిట్యూడ్స్ రాయడం. అంటే ఇది కూడా రాయడం, ఇది కూడా ఒక టెక్నిక్. లెవెన్ టెక్ని లెవెన్ జర్నల్ చేయాలి. ఏంటి, లెవెన్ గ్రాటిట్యూడ్స్ని పడుకునే ముందు ఒక లెవెన్ ఐటమ్స్ని నాకు ఈరోజు ఏం మంచి జరిగింది అనే మీద ఫోకస్ అనేది రావాలి.
ఓకే. హ్మ్.
ఓకే. ఇంకోటి నెక్స్ట్ ఏంటంటే కంపారిజన్.
హ్మ్.
ఇంకొకరు బాగుపడుతున్నారు, నేను ఆ విధంగా అవ్వలేకపోతున్నానే అనే కంపారిజన్ అనేది ఎప్పుడూ ఉండకూడదు.
పెట్టుకోకూడదు. హ్మ్.
నీకు నువ్వే కంపారిజన్. నువ్వు ఈరోజు ఇలా ఉన్నావు, రేపు ఏం కావాలి అనే దాని మీదే నీ ఫోకస్ అనేది ఉండాలి.
ఫోకస్ పెట్టాలి. హ్మ్.
ఎందుకంటే ఫోకస్ ఎక్కడ వెళ్తుందో అక్కడ నీ మేనిఫెస్టేషన్స్కి ఇవన్నీ అడ్డుకట్టలు, ఇవన్నీ తొలగించే మొక్కలు అనమాట.
హుహు. హ్మ్.
ఇలాంటివన్నీ వీడ్స్ అంటాం కదా మనము, అలాంటిదనమాట.
అవును. హ్మ్.
అందుకని ఇవన్నీ తీసేయాలి. ఇంకొకటి last but the not the least, మన మీద మనకు నమ్మకం అనేది ఉండాలి. నన్ను నేను ఎప్పుడూ సెల్ఫ్ క్రిటిసిజం అనేది ఉండకూడదు.
చేసుకోకూడదు. హ్మ్.
సెల్ఫ్ లవ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇలాంటి పాయింట్స్లో మీరు ఎక్కడైనా తప్పు చేస్తున్నారా అనేది ఒక్కసారి మీలో మీరే తీసుకొని రావాలి. ఈ అవగాహన వచ్చినప్పుడు ఓ ఎస్, నేను గ్రాటిట్యూడ్ చేయట్లేదు, అందుకు అవ్వటం లేదేమో అని ఒక్కసారి మీరు రియలైజ్ అవుతారు చూడండి, అప్పుడు అనేది ఆ మార్పు అనేది తెలుస్తుంది.
హ్మ్.
So affirmation for this is, నేను డబ్బుని అట్రాక్ట్ చేస్తున్నాను. సో డబ్బుని అట్రాక్ట్ చేయడానికి ఎప్పుడు ఆ థాట్ ప్రాసెస్ని నేను డబ్బుని అట్రాక్ట్ చేస్తున్నాను, I'm open and ready for money, I'm open and ready for money అని చెప్పడము చాలా చాలా మంచి ఎనర్జీని తీసుకొస్తుంది.
హ్మ్.
ఆ వైబ్రేషన్లోకి వెళ్తాము. సో Thank you Gayatri అడిగినందుకు, ఎందుకంటే ఇది చాలా కామన్ ప్రశ్న, దీనికి ఆన్సర్ కూడా చాలా పవర్ఫుల్.
తప్పకుండా. హ్మ్.
ఇవన్నీ చిన్న చిన్నవిగా అనిపిస్తుంది కాబట్టి, కానీ ఈ చిన్న దాన్ని మనం మార్పు చేస్తే మాత్రం మేనిఫెస్టేషన్ అనేది, అంటే జీవితంలో ఎప్పుడైనా పెద్దది సాధించాలంటే చిన్న మార్పులతో సరిపోతుంది.
హ్మ్. అదే. సో కొంతమంది అనుకుంటూ ఉంటారు, మాకు మేనిఫెస్టేషన్ తెలుసు కానీ మాకు మేనిఫెస్టేషన్ అవ్వట్లేదు, మేము వేరే వాళ్ళకి చెప్పాం వాళ్ళకి మాత్రం మేనిఫెస్టేషన్ అవుతుంది అని. సో అలాంటి వాళ్ళ కోసము వాళ్ళకున్న డౌట్స్ అన్నీ క్లియర్ చేసినందుకు thank you madam.
Thank you Gayatri.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేడంని కలవాలి, మేనిఫెస్టేషన్ కోసం తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.